హలో అండి, హాయ్, అందరికీ నమస్కారం. Welcome back to my channel SRIKALA VLOGS. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులకు సంబంధించి పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ అనే పథకానికి సంబంధించిన రైతులకు మన ప్రభుత్వం అయితే రెండో విడతకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ నెల ఇరవై ఏడవ తేదీన మన రైతులు ఎవరు ఉన్నారో వాళ్ళకు సంబంధించి రెండో విడత అనేది పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ అనే పథకానికి సంబంధించిన రెండో విడత ఏడు వేల రూపాయలైతే రైతుల ఖాతాలోకి అయితే జమ అవుతున్నాయి. అదేవిధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే పడతాయో అప్పుడే అన్నదాత సుఖీభవ అనే డబ్బులు విడుదల చేస్తామని మన ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా గతంలో మాదిరిగానే ఇప్పుడు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం తొలి విడుదల ఎలా అయితే ఇచ్చారో, తొలి విడత ఏ విధంగా ఇచ్చారో అదేవిధంగా రెండో విడత అనేది ఏడు వేల రూపాయలు పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని కింద పథకం కింద ఏడు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారని చెప్తున్నారు. మరి ఇక్కడ ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు అర్హతలు అనర్హతలు ఉన్నారో, మన రైతులకు అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని నుంచి కొంతమందిని అయితే తొలగిస్తున్నారని సమాచారాలు వస్తున్నాయి. ఎందుకంటే చాలామంది రైతులు అర్హత లేకపోయినా కానీ ఈ పథకం కింద లబ్ధి పొందుతున్నారని, అటువంటి రైతులందరినీ కూడా తీసివేయమని తీసివేయడానికైతే ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ప్రభుత్వం నుంచి కొత్త లిస్ట్ అయితే చేయడం జరిగింది. కొత్త లిస్టులో మీ పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా డబ్బులైతే వస్తాయి. కొత్త లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేవా అనేది మీరైతే చెక్ చేసుకోవాలి. అన్నదాత సుఖీభవ అనే పథకానికి జామీ సంబంధించిన జాబితాలలో పేర్లు అయితే మీరు చెక్ చేసుకోవాలి. అలాగే పిఎం కిసాన్ సంబంధించిన జాబితాలను కూడా పేర్లు అయితే చెక్ చేసుకోవాలి. ఇలా పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి అంటే, మరి మనము పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, ఏం చేయాలి, ఎలా చేసుకోవాలి అనేది, ఏం చేస్తే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే రెండో విడత డబ్బుల గురించి వివరాలైతే వివరాలన్నీ అయితే నేను క్లియర్గా అయితే చెప్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇస్తున్నానండి. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా వీడియోని అయితే చూడండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ అయితే చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వివరాలకి వస్తే మన అదేవిధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అయితే దాదాపు నలభై ఏడు లక్షల మందికి మన రాష్ట్రము అండ్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయితే అయితే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అన్నదాత అనేది పథకం కింద ఈ పథకం ద్వారా ఒక సంవత్సరానికైతే ఇరవై వేల రూపాయలైతే ఇస్తున్నారు ఇస్తున్నారని చెప్పేసి జరగడం జరిగి చెప్పడం జరిగింది. ఇప్పటికే తొలి విడత అనేది ఏడు వేల రూపాయలు రాష్ట్రం అయితే మొత్తం అయితే అందించడం అయితే జరిగింది. ఈ యొక్క మూడు విడతలు అయితే తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు అనేది రాష్ట్రం అయితే ఇలాగా మూడు విడతల్లో అయితే ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తామని రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అయితే తొలి విడత అనేది అయితే అయిపోయింది. కానీ ఈ యొక్క రెండో విడత కోసం అయితే ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే మొదలుపెట్టాయి. ఈ రెండో విడతకు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రైతుకి ఏడు వేల రూపాయలు అయితే వెయ్యబోతుంది. ఈ రెండో విడత డబ్బులు రావాలంటే ఈ రెండో విడతలో కొన్ని పనులైతే చేసుకోవాలి. దాంతోపాటుగా జాబితాలు జాబితాలలో అయితే పేర్లు అయితే చెక్ చేసుకోవాలి. ఇక్కడ కొత్త జాబితాలు అయితే విడుదలయ్యాయి. ఇప్పటికే ప్రభుత్వం ఏమి చెబుతుందంటే చాలామంది ఈ రైతులు ఎవరైతే ఉన్నారో వారికి అర్హత లేదని, ఈ అర్హత లేని వాళ్ళందరినీ కూడా తొలగిస్తున్నారంటూ కేంద్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే కూడా సృష్టించడం జరిగింది. ఎందుకంటే ఇదే విధంగా చాలామంది నలభై ఏడు లక్షల మంది అయితే కాదు, ఎందుకంటే దాదాపు ఈ రైతుల సంఖ్య అయితే నలభై ఏడు లక్షల మంది అయితే కాదు. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్లో రైతుల సంఖ్య ఎక్కువ మందే ఉన్నారు. అందులో నలభై ఏడు లక్షల మందికి అర్హతలు అర్హతలుగా గుర్తించింది ప్రభుత్వం, మళ్ళీ కూడా అర్హతలు అని గుర్తించింది. అంటే ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే, అంటే ప్రభుత్వం ఎవరైతే ఈకేవైసీ చేయించుకోలేదో, ఈ యొక్క ఎవరైతే ఉన్నారో విప్లవాలు అనేది వివరాలు తెలుసుకోకుండా ఉన్నారో, ఎవరైతే ఇటీవల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో నిజంగా మీ నిజంగా రైతులా కాదా అని గుర్తింపు కార్డు అయితే ఫార్మర్ అని ఐడి అయితే గుర్తింపు కార్డుని అయితే తీసుకొచ్చింది. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళని అర్హతలు అనర్హతులు అని గుర్తించడం జరిగింది ప్రభుత్వం. అనర్హులు అని జాబితాలలో మీ పేర్లు అయితే తీసేసి దాని ప్రకారం నిజంగా మీరు మీరు అర్హులై అర్హులైతే నిజంగానే ఈ పథకం కింద మీకైతే డబ్బులైతే వెయ్యాలని ప్రభుత్వం అయితే నిర్ణయించుకున్నారు. అనర్హులు అనే జాబితాలలో మీ పేర్లు లిస్టు నుంచి మీరే స్వయంగా తెలుసుకోవచ్చు. అనర్హులు జాబితాలలో మీ పేరు ఉందా లేదా అనేసి. ఈ రెండు కూడా వేరువేరు పథకాలే. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదైతే పిఎం కిసాన్, ఆంధ్ర ప్రభుత్వం ఇచ్చేదైతే అన్నదాత సుఖీభవ. ఈ రెండు కూడా వేరువేరు పథకాలు. మరి ఈ రెండు వేరువేరు పథకాల ద్వారా ఈ రెండు పథకాల ద్వారా అయితే మీకు డబ్బులు వస్తాయి. ఈ రెండు జాబితాలలో మీ పేర్లు ఉన్నాయా లేదా మీరైతే చెక్ చేసుకోవాలి. దీనికైతే మనం ఏం చెయ్యాలి అనేది చూస్తే, ముఖ్యంగా ఎవరైతే ఈ రైతులు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ ఈ పథకం ద్వారా తొలి విడత డబ్బులైతే పొందారో ఎటువంటి ఇబ్బంది లేదు. ఆటోమేటిక్గా రెండో విడతల డబ్బులైతే మీ ఖాతాలోకి జమ అవుతాయి. ఇందులో కూడా మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా అంటే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాన్ని గురించి ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అలాగే ఎంపీసీ లింకు ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఈ రెండు కూడా ఉంటేనే రెండో విడత డబ్బులైతే వస్తాయి. ఈ రెండు లేకపోతే రెండో విడత డబ్బులైతే రావు. మరి ఇప్పుడు ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా, మరి ఇప్పుడు మీకు ఏ కారణంగా ప్రభుత్వం అయితే అనర్హులు అని చెప్తున్నదో, రిజెక్ట్ అని చెప్తున్నారో, గతంలో ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకువచ్చిన ఫార్మాలిటీ ఐడి రిజిస్ట్రేషన్ ఆధారంగా అనర్హులుగా గుర్తిస్తుంది. అలాగే వెబ్లాండ్లో మీ వివరాలు కనపడకపోతే కనుక, ఆన్లైన్లో మీ భూమి ఖాతా ఆధార్ కార్డు లింకు లేకపోతే మిమ్మల్ని అనర్హులుగా ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. అలాగే ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో వారిని అయితే అనర్హులుగా గుర్తిస్తుంది. అలాగే ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేనటువంటి లేనటువంటి ఉన్నారో వారిని అనర్హులుగా గుర్తిస్తుంది. కాబట్టి రైతులు ఖచ్చితంగా వెబ్లాండ్లో మీ వివరాలు ఆన్లైన్లో ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. అలాగే మీకు ఈకేవైసీ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఒకసారి హౌస్ హోల్డ్ మ్యాప్లో కూడా ఉన్నారా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. ఇవి కనుక మీరు చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకం నుండి ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలైతే రావడం జరుగుతుంది మూడు విడతల్లో. ఎవరు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు ఖచ్చితంగా. ఇవి మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. తర్వాత ఇవన్నీ కూడా మీకు ఉన్నాయి అంటే ఎటువంటి ఇబ్బంది లేదు. అప్డేట్ అయితే చేసుకుంటే అప్డేట్ చేసుకుంటే తర్వాత మీ డబ్బులు అయితే మీకు డబ్బులు వస్తాయి కా వస్తాయి కానీ మీరు ఈ లిస్టులో అయితే లిస్టులో అయితే అప్పుడు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ముఖ్యమైనది ఫార్మర్ ఐడి, అంటే మీరు రైతులో కాదా అని ఒక ఐడి నెంబర్ అయితే ఆధార్ ఆధార్ కార్డు లాగా మీ కార్డునైతే చేయడం జరిగింది. ఈ రైతులు గతంలో చాలామంది మన ఆంధ్రప్రదేశ్ రైతులలో రైతు సేవా కేంద్రాలలో ఆధార్ కార్డు, భూమి పాస్బుక్, ఫోన్ నెంబరు ఇవి తీసుకెళ్ళి రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నారు. ఇలా చేసుకున్న వాళ్ళ రైతులు మాత్రమే అర్హతలు ఉన్నారని గుర్తించడం జరిగింది. అలాగే ఈ నెల ఇరవై ఐదులోపు అలాగే ఈ క్రాఫ్ చేసుకోమని ప్రభుత్వం అయితే చెబుతుంది. అంటే మీరు వేసినట్టు పంట నమోదు చేసుకోమని చెప్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎవరున్నారో వాళ్ళ సహాయకంగా చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇంకా ఎవరైతే సరే ఈ పంటలో నమోదు కాకుంటే వెంటనే కూడా ఈ పంటను నమోదు చేయండి. మీరు ఈ పంటను నమోదు చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ కాకండి ప్రతి రైతులు. మరి ఈ యొక్క ప్రతి రైతు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం సంబంధించిన జాబితాలను లలో పేర్లు ఉండేటట్టు చేసుకోండి. మరి అన్నదాత పి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలలో మీ పేరు చెక్ చేసుకోవడానికి
మీరు ముందుగా మీ ఫోన్లోనే.
ముందుగా మీ ముందుగా మీ ఫోన్లోనే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. అన్నదాత సుఖీభవ అని టైప్ చేసి మీరు చెక్ చేసుకోండి. ఒకసారి మీ మొబైల్లో లిస్టులో అయితే మీరు చెక్ చేసుకోండి. అన్నదాత సుఖీభవ డాట్ కామ్ అని మీ ఆధార్ కార్డుని అయితే లింక్ చేసి మీరు నెంబర్ని అయితే టైప్ చేస్తే మీకు ఉందా లేదా అనేది మీ పేరు లిస్టులో అయితే వస్తుంది. ఇలా మీ పేర్లు ఉన్నాయో లేదో అనేది చెక్ చేసుకోండి. దీని ద్వారా అయితే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనేది రెండో విడత పథకం రెండో విడత అయితే డబ్బులు తీసుకోవచ్చు. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. And thank you for watching అండి. బాయ్. మరెన్నో ఇలాంటి కొత్త అప్డేట్స్ అయితే తీసుకొస్తాను. Thank you for watching.